అందరికీ నమస్కారం. Welcome to Lucky vlogs. ఏ మాయ ఏ ప్రేమ, వేద మరియు సుధాల ప్రేమ కథ. రామాపురం అనే గ్రామం నదికి ఒడ్డున ఉన్నది. గోదావరి ప్రవాహం సునిశితంగా నడుస్తూ గ్రామానికి జీవాధారంగా ఉండేది. ఆ గ్రామంలో ప్రజలందరూ సాదాసీదా జీవితం గడుపుతారు. అలాంటి గ్రామంలోనే వేద తన తల్లి లక్ష్మితో కలిసి నివసించేవాడు. వేద చిన్నప్పుడే తన తండ్రిని కోల్పోయాడు. తండ్రి లేని లోటును ఎప్పుడూ మర్చిపోలేకపోయినా తల్లి లక్ష్మి ప్రేమతో అతడు జీవితాన్ని గడిపాడు. వేద చాలా సున్నితమైన వ్యక్తి. అతని మనసులో ఉన్న భావాలు బయటపడకుండా దాచుకునేవాడు. తన బాధలను తన హృదయంలోనే ఉంచుకునేవాడు. తల్లి లక్ష్మి అతనికి ఆశ్రయం మాత్రమే కాదు, అతనికి బలం కూడా. ఆమె తన బిడ్డ కోసం ఎన్నో త్యాగాలు చేసింది. వేదను అన్ని విధాలుగా బాగు చేయాలనే తపనతో జీవితాన్ని నడిపింది. వేద చాలా సమర్థంగా చదివాడు. అతని మనసులో ఉన్న కోరిక చిన్నప్పుడు తండ్రిని కోల్పోయిన బాధను మర్చిపోవడం కాదు, తన తల్లికి మంచి జీవితాన్ని ఇవ్వడమే. అతడు చాలా కష్టపడి చదువుకున్నాడు. కానీ ఉద్యోగం కోసం పట్టణాలకు వెళ్ళడం ఇష్టం లేదు. అతనికి తన గ్రామమే ప్రపంచం. ఇక్కడ గోదావరి నది, పొలాలు, పచ్చని ప్రకృతి, all these felt like a part of him. అందులో సుధా ప్రవేశం. వేద జీవితంలో కొత్త బలం సుధా రూపంలో ప్రవేశించింది. సుధా కూడా అదే గ్రామంలో ఉండేది. కానీ వారు ఎప్పుడూ కలుసుకోలేదు. ఆమె ఎంతో ముద్దుగా, సౌమ్యంగా ఉండేది. సుధాకు కూడా నదిపై, ప్రకృతి మీద అపారమైన ప్రేమ ఉంది. సుధా జీవితంలో కూడా ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ తన ముఖంలో ఎప్పుడూ నవ్వే ఉండేది. ఆమెను చూసిన ప్రతి ఒక్కరూ ఆమెను ఇష్టపడేవారు. ఒకరోజు వేద పొలాల దగ్గర ఉన్నప్పుడు సుధాని చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె పొలాల వద్ద తన స్నేహితులతో నవ్వుతూ మాట్లాడుతోంది. ఆమె నవ్వు వేద గుండెను తాకింది. వేద ఆమెను చూసినప్పుడే ఆమెపై ప్రేమను అనుభవించాడు. కానీ తన మనసులో దాచుకున్నాడు. వేద తన మనసులోకి సుధాను పూర్తిగా చేర్చుకున్నాడు. ప్రేమ వికసించడం. ఆ రోజు నుండి వేద సుధను మళ్ళీ మళ్ళీ చూడాలని కోరుకునేవాడు. అతను ఎక్కడ చూసినా ఆమెని గుర్తుపెట్టుకునేవాడు. సుధా కూడా వేదని గమనించింది. వేద అందరిలా కాకుండా తనకు నచ్చే ప్రక్కన ఉండటం అంటేనే ఎలాంటి అవసరం లేకుండా ఒక ప్రశాంతమైన ఆకర్షణ కలిగిన వాడిగా కనిపించాడు. ఒకసారి సుధాకు కొన్ని కష్టాలు ఎదురయ్యాయి. ఆమె తండ్రి కాస్త కఠినంగా ఉండేవాడు. కుటుంబం ప్రతిసారి సుధపై పెళ్లి ఒత్తిడి పెడుతూ ఉండేది. ఆమె పెద్ద కుటుంబం, సంపన్నత వల్ల వారికి సరిపడే సంబంధాలు చూడాలని ఆ కుటుంబం పట్టుబడేది. కానీ సుధాకి తన మనసులో ప్రేమించే వ్యక్తిని మాత్రమే కట్టిపడవాలని నిర్ణయం. ఆమె వేదాను బాగా ఆకర్షించేది. ఇద్దరూ సన్నిహితంగా చర్చించకపోయినా వారి ప్రేమ పయనం నిశ్శబ్దంగా నడుస్తుంది. తల్లిదండ్రుల అడ్డంకులు. సుధా తల్లిదండ్రులకు వేద గురించి తెలిసిన తర్వాత వారు ఆ ప్రేమను తీవ్రంగా వ్యతిరేకించారు. వేద ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చాడు. అతను సంపన్నతలో లేడు. మా కూతురు అతనికి సరిపడదు అని ఆలోచించారు. సుధను కూడా ప్రస్తుతానికి ఈ వివాహం చేయడానికి ఒప్పించడం కష్టమని భావించారు. సుధా ప్రేమను అర్థం చేసుకోలేకపోయారు. ఆమె తల్లి, తండ్రి సాంప్రదాయాలు కట్టిపడేసి సంబంధం అనేది కేవలం కుటుంబం ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుందని నమ్మారు. వేద యొక్క ధైర్యం. ఇది విన్నాక వేద తన మనసులో చాలా బాధపడింది. అతనికి తన సామాజిక పరిస్థితి సుధాకు అనుకూలంగా ఉంటుందా అనే సందేహం ఎప్పుడూ ఉన్నది. కానీ సుధా మీద ప్రేమను అతను విడిచిపెట్టడం సాధ్యం కాదు. వేద తన తల్లి లక్ష్మితో మాట్లాడి తన బాధలను వివరించాడు. లక్ష్మి కూడా తన కొడుకును ప్రేమతో ఊరడించింది. ప్రేమకు అడ్డంకులు వస్తాయి, కానీ ప్రేమలో నువ్వు ధైర్యంగా ముందుకు సాగాలి అని చెప్పింది. అది వేదాకి బలం ఇచ్చింది. అతను నిర్ణయం తీసుకున్నాడు. తాను జీవితంలో సుధతో పాటు ఉండాలన్నది. తల్లి సహాయం సుధాతో తన ప్రేమను పరిరక్షించాలన్న తపనతో వేద అతనిని జీవితాన్ని ముందుకు నడిపించాడు. సమాజానికి ఎదురు తీరికగా వారి ప్రేమ కథ గ్రామంలో అందరికీ తెలిసిపోయింది. వేదకు గ్రామస్తులు కూడా ఏకీభవించారు. సుధతో అతనికి ఉండే ప్రేమ ప్రతి ఒక్కరి హృదయానికి తాకింది. గ్రామ ప్రజలు కూడా వేద మంచివాడు, అతని ప్రేమ నిజమైనదని నమ్మారు. కానీ సుధా కుటుంబం మాత్రం తమ కూతురు కోసం వేరే సంబంధాలు చూడాలని ప్రయత్నించారు. ఒకరోజు సుధా తండ్రి వేదాను ఎదుర్కొని, నీకు మా కూతురుకు సరిపడే స్థితి లేదని తెలుసు కదా! మా కూతుర్ని నీలాంటి వాడికి ఇవ్వాలనుకోవడం తప్పు అని కఠినంగా చెప్పాడు. వేద తన మాటలను నెమ్మదిగా విని తన ప్రేమను అర్థం చేసుకోవాలని, ప్రేమలో కులం, ఆర్థిక స్థితి ముఖ్యం కాదని చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ సుధా తండ్రి అసహనంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొగ్గలలో ముడివేసిన ప్రేమ. ఈ సంఘటన తర్వాత కూడా వేద, సుధా ఇద్దరూ ఒకరినొకరు వదలలేకపోయారు. వేద తల్లిదండ్రులకు ఎన్ని సమస్యలు వచ్చినా తల్లి లక్ష్మి తన కొడుకుకు ఎల్లప్పుడూ అండగా ఉండేది. వేద తన జీవితాన్ని సుధాతోనే ముందుకు సాగించాలనుకుంటూ తన తల్లి చెప్పిన మాటలను స్మరించుకుంటూ జీవించాడు.
ఇక సుధా కూడా తన తల్లిదండ్రులను ఒప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. తండ్రితో వాదన చేసింది. ఎప్పటికీ వేద కోసం తన ప్రేమను విడిచిపెట్టబోనని సుధా స్పష్టంగా తన తండ్రికి చెప్పింది. విజయం. ఇలా రోజులు గడుస్తున్నాయి. తల్లిదండ్రుల ఒత్తిడి కూడా తగ్గింది. ఒకరోజు సుధా తండ్రి తన కుమార్తె ప్రేమకు విలువనిచ్చి వేదకు తమ సానుకూలతను తెలియజేశాడు. ప్రేమలో నిజాయితీగా ఉంటే దానిని అంగీకరించడమే మన బాధ్యత అని భావించాడు. చివరికి వేద, సుధా జీవితాలలో ఒకరికొకరవుతూ తల్లిదండ్రుల ఆమోదంతో, గ్రామ నమ్మకంతో గోదావరి తీరంలో వారి ప్రేమను విజయవంతంగా నడిపించారు. ముగింపు. ఈ ప్రేమ కథ ప్రేమకి అడ్డంకులు వచ్చినా దానిని ఎలా అధిగమించాలో చెబుతుంది. వేద, సుధా ప్రేమ ఒకరిపై ఒకరికి ఉన్న నిస్వార్థ ప్రేమను, నిజాయితీని ప్రతిబింబిస్తుంది. ప్రేమ ఎప్పుడూ మానవ హృదయాన్నే తాకేది. ప్రేమ ఎప్పుడూ మానవ హృదయాన్ని తాకేది. అది సామాజిక పరిస్థితులు, కులాలని అధిగమించి ముందుకు సాగేది అన్నది ఈ కథ యొక్క సందేహం. Thank you friends for watching this video. Please like, subscribe and share the video.